జమ్మూ కశ్మీర్లో ఇటీవల ఉగ్రదాడిలో మృతి చెందిన మృతులకు నివాళులర్పిస్తూ గురువారం జీలుగుమిల్లిలో దాసు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాముల ప్రసాద్, నేలటూరు సత్యం, గడ్డం పండు, ఉర్లా బాబి, పోలుకొండ నరసింహారావు, శ్రీశైలం సురేష్, అలాగే వీర్నల్ల సాగర్, పట్టు రాక్కి, ఉర్ల బంటి, పాముల లక్ష్మి, కళ్యాణి, గడ్డం రమ్య, కోరం నాగ తదితరులు పాల్గొన్నారు.
పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వారి ఆత్మకి, పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వారి ఆత్మకి, భారత్ మాతాకి. పహల్గాం ఉగ్రదా ఉగ్రవాదులను వెంటనే, పహల్గాం ఉగ్రవాదులను వెంటనే, పహల్గాం ఉగ్రవాదులను వెంటనే, పహల్గాం ఉగ్రవాదుల్లో చనిపోయిన వారి ఆత్మకి, పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వారి ఆత్మకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. పహల్గాం ఉగ్రవాదులను వెంటనే, పహల్గాం ఉగ్రవాదులను వెంటనే, పహల్గాం ఉగ్రవాదులను వెంటనే, పహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన వారి ఆత్మకి, పహల్గాం కి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. పహల్గాం ఉగ్రవాదులను వెంటనే, పహల్గాం ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి. పహల్గాం ఉగ్రవాదులను వెంటనే. జమ్మూ కాశ్మీరు అనంతనాగ్ జిల్లాలో పెహల్గాం అనే ఒక టూరిస్ట్ ప్రాంతంలో తీవ్రవాదులు మన భారతీయుల్ని విచక్షణారహితంగా కాల్చారు. వారు హిందువుల ముస్లింల అని మరి వాళ్ళకి చెక్ చేసుకొని కూడా వాళ్ళని చంపారు. మరి ఆ విధంగా జరిగిన వారిని మనం శిక్షించాలని కోరుతున్నాము. ఆ శిక్ష వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. అలాగే మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి విచ్చేసిన దాసు ఐక్యతా సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రత్యేకంగా ఇది కుల మత ప్రకారం అందరం చేయాల్సిందే. కులం చూడాలి, మతం చూడాలి, ప్రతి ఒక్కరు. ఎందుకంటే అక్కడ వాళ్ళు మనల్ని ఏ విధంగా శిక్షించారంటే మన యొక్క పాటలు ఏ విధంగా ఉన్నాయో చూసి ఆ విధంగా వాళ్ళని కాల్చి చంపారు, తల మీద బుల్లెట్లు పెట్టి చంపారు. మరి వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలాగా ఉండాలని ప్రతి మేము చేసేది చిన్న కార్యక్రమమైనా కానీ ఈ కార్యక్రమం చిన్న ప్రాంతాల నుండి, తండాల నుండి, గూడెల నుండి, సిటీల నుండి దేశం మొత్తం అందరూ కూడా ఈ యొక్క విషయం దేశ ప్రజలందరికీ తెలిపి మరి మనం వారికి కఠినంగా శిక్ష పడేలాగా మనం భారత ప్రభుత్వాన్ని కోరి మన మోడీ గారి ఆధ్వర్యంలో వారికి గట్టి గుణపాఠం చెప్పాలని మనం అందరం కోరుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.